జై వాసవి అండి. రామాలయం ప్రాంగణంలో 16 సంవత్సరాల నుంచి ఇదే ప్రాంగణంలో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయండి. ప్రతి సంవత్సరానికి ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరము అద్భుతంగా, రమణీయంగా పారాయణాలు, భజనలు, కళ్యాణాలు, గానామృతాలు అన్నీ అన్నీ భక్తియే అండి. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏమన్నున్నా కూచిపూడి, భరతనాట్యం అలాంటివే కానివ్వండి, వేరే విధంగా అయితే ఏమీ లేవు. చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరం చేస్తున్నారండి. ఒక పోయిన సంవత్సరానికి మించి ఈ సంవత్సరం ఇంకా బాగా మనకి అలంకరణ అయితే చాలా బాగా వచ్చిందండి. అలంకరణ ప్రతి సంవత్సరము మేము ధనలక్ష్మి అలంకరణ చేస్తామండి గణపతికి. ఆ రోజున మేము లక్ష్మీ గణపతి అని అంటాము. అదే విధంగా ఈ సంవత్సరం కూడా లక్ష్మీ గణపతిని చేశామండి. ఈరోజు మా ఆర్యవైశ్య మహిళలందరూ చాలా అద్భుతంగా సేవ చేశారండి. అందరి సహకారంతో, ఈ కమిటీ వాళ్ళ సహకారంతో 50 లక్షలతో గణపతి అలంకరణ చేశామండి. కమిటీ వాళ్ళు మాత్రం చాలా మంచిగా ఫ్రీగా ఉంటారు, మాకు చాలా బాగా సహకరిస్తారు. మేము ఏది చెప్తే రేపు ఇది చేద్దామండి అంటే మీ మహిళలు ఇష్టమే అని అంటారండి. మాకు అంత స్వతంత్రం ఇచ్చారు ఆర్యవైశ్య కమిటీ వాళ్ళు. కాబట్టి ఇది మా మహిళలకు భక్తిపూర్వకంగా అన్ని ప్రతిరోజు కార్యక్రమాలు చేసుకుంటున్నాము. జై వాసవి అండి. కమిటీ సభ్యులకు కూడా ధన్యవాదాలండి. జై వాసవి.
ప్రతి సంవత్సరం ఈ రామాలయ ప్రాంగణంలో ఆర్యవైశ్య సంఘం తరపున ఘనంగా, అద్భుతంగా, రమణీయంగా ఈ గణేష్ నవరాత్రులను చాలా అద్భుతంగా జరుపుకుంటుంటామండి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరానికి మించి ఇంకొక సంవత్సరం లాగా ప్రతి సంవత్సరము సరికొత్తగా జరుపుకుంటూ నవరాత్రులు కూడా అద్భుత గానాలతో, మంచి భక్తి శ్రద్ధలతో చేసే భజనలతో చాలా అద్భుతంగా పారాయణాలతో జరుగుతుంటుందండి. ఈ సంవత్సరం ఇది 16వ సంవత్సరం అండి ఇలా వినాయక వేడుకల్ని జరుపుకోవటం. ఈ వినాయక వేడుకల్లో ఈ సంవత్సరం 50 లక్షల ధనముతో వినాయకుడిని అలంకరించుకున్నామండి. ఈ కార్యక్రమానికి మా ఆర్యవైశ్య మహిళలందరూ కూడా చాలా అద్భుతంగా సహకరించారండి. Thank you అండి.
జై వాసవి అండి. గత 16 సంవత్సరాలుగా మేము ఈ రామాలయ వర్తక సంఘ ప్రాంగణంలో ఈ గణేష్ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నామండి. ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరం అండి. ఎప్పుడు వినాయక చవితి వస్తుందా అని ఇంటిల్లిపాది ఎదురు చూస్తూ ఉంటామండి. పిల్లలు కూడాను నానమ్మ మీ ఊళ్ళో బాగుంటాయి, నువ్వు ఎప్పుడు వినాయక చవితికి మా ఇంటికి రావు అంటే గత సంవత్సరం మటుకు అక్కడ కొన్నాళ్ళ నుండి మళ్ళీ ఇక్కడికే వచ్చానండి.
ఇంకా ఈరోజు లక్ష్మీ గణపతి అలంకారం అండి 50 లక్షలతో. ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరము లక్షలు పెరుగుతున్నాయి అన్నమాట. అలాగనే మా ఆర్యవైశ్య సోదరులు కూడా మాకు ఏదంటే అది అన్ని సమకూరుస్తారనమాట. రేపు ఫలానా ప్రోగ్రామ్ అంటే అవన్నీ మాకు సమకూరుస్తారనమాట. ఇంకా రోజు గానామృతాలని, సాంస్కృతిక కార్యక్రమాలని, భగవద్గీత పారాయణం అని అట్లా కళాకారుల్ని ప్రోత్సహిస్తున్నాము అనమాట. కళలని, కళాకారుల్ని, కళలని ప్రోత్సహిస్తూ వస్తున్నామండి. జై వాసవి అండి. అలానే రోజు అల్పాహారం కూడానండి. రోజు ఇంకా మహిళలు ఇక్కడే 9:30 వరకు ఉంటారు. మీరు ఇంటికి వెళ్ళి ఏం చేసుకుంటారని మా సోదరులు మాకు ఇక్కడే అల్పాహారం కూడా ఏర్పాటు చేస్తున్నారండి. Thank you. ఇంకా ఊళ్ళో కూడా అందరూ.